హలో.
అవా తాత లేడావా?
అవునా మన.
ఇయ్యవా
చెప్పయ్యా, చెప్పు బాబు.
తాత?
చెప్పు చెప్పుటానా?
అదే ఒక చిన్న డౌట్ ఉంది, అడుగునా తాత?
ఆ చెప్పు.
ఆ రెండో కొరింథీ ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం తాత, చదవండి.
రెండో కొరింథీ
ఆ రెండో కొరింథీ ఒకటో అధ్యాయము ఆ తొమ్మిదో వచనము.
తొమ్మిదో వచనమా?
ఆ కొంచెం ఘనంగా చదవండి, కొంచెం గ- గట్టిగా చదవండి.
మరియు మృతుల మృతులను లేపు దేవుని యందే గాని మా యందు మేము నమ్మిక ఉంచకున్నట్లు మరణము మరణమగుదు మన మన నిశ్చయ నిశ్చయము మా మటుకు మాకు కలిగి ఉండెను.
ఆ అంతటిగా తాత తొమ్మిది మాత్రం చూడు, ఫస్ట్ ఫస్ట్ వచ్చే మాట.
అదే అదే మరియు మృతులను లేపు దేవుని యందే గాని
ఆ
మా యందే మా యందే మేము నమ్మిక ఉంచకున్నట్లు మరణమగుదుము మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
ఆ ఆ ఆ ఆ. ఓకే తాత, మా మృతు మృతులను లేపువాడు ఎవరు? దేవుడు ఎవరు? మృతులను లేపువాడు దేవుడు అనింది కదా, ఆ దేవుడు ఎవరు తాత?
దేవుడు ఆయన ఆయననే యెహోవా.
ఆయననే యెహోవా.
ఉమ్.
మరి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు అంటారా మరి?
దేవుని కుమారుడు దేవుడు అవుతాడయా? దేవుని కుమారుడు అంటే అందరు దేవుని కుమారులు కాదు. ఆయన ప్రథమ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారు.
ఆహా, అవన్నీ వద్దు నాకు. దేవుడు ఒక కాన్సెప్ట్ ఒక్కటే, దేవుడు మృతులను లేపువాడు దేవుడు అని ఆడ రాశారు. మృతులను లేపే దేవుడు ఎవరనేది ఒక్కటి చెప్పండి. యేసు ప్రభా, యెహోవానా? ఆయన తండ్రి ఎవరు?
తండ్రి తండ్రి లేపుతాడు.
తండ్రి లేపుతాడు. త- ఆ దేవుడు అనే అర్థము దే- తండ్రికైనా వచ్చేది.
ఉమ్, తండ్రికి వస్తుంది, యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా వస్తుంది కదా.
యేసుక్రీస్తు ప్రభుకి వస్తుంది, తండ్రికి వస్తుందా?
ఉమ్.
ఉమ్, ఇట్లా మూసేసుకొని చెప్పినప్పుడు ఇంకా ఎవరు మాట్లాడతారు తాత? ఇంత అన్యాయంగా మేము నువ్వు మాట్లాడితే ఆ? ఆడ ఇద్దరికి వస్తుందని ఉందే.
దేవుడు అనే మాట ఒకటే.
ఆ మృతుల మృతులను లేపువాడు దేవుడు అనింది. ఆ దేవుడు ఎవరు తాత అని అడిగాను. ఆ
నీకు దేవుడు అంటే నీకు ఒకే దేవుడే. ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అంటారు కదా,
ఏమని?
అందరికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అంటాడు.
ఆ ఆ, అంటాడు అంటాడు యేసు ప్రభు. తండ్రైన దేవుడేనా? ఇప్పుడు ఈడ మనం అర్థం చేసుకోవాల్సిన తాత,
మరి తండ్రి అయిన దేవుడే కదా.
తండ్రైన దేవుడినేనా?
ఇప్పుడు తండ్రి అంటే దేవునికి దేవునికి ఉన్న శక్తి కుమారుడికి ఎప్పుడు వచ్చిందంటే ఫిలిప్పీయులకు రాసిన
పోద్దు శక్తి తొద్దు తాత. న- మీరు ఇంక అన్ని చెప్పుకుంటూ పోతే మాకు అర్థం కాదు, మా యూట్యూబ్ లో ఛానల్ వినే వాళ్ళకి అర్థం కాదు.
పత్రిక
మృతులను లేపువాడు దేవుడు అనింది. ఆ యేసు క్రీ- ఆ, యెహోవా అని నమ్మాలా ఈడ తాత?
అవునాయా? ఆయనకు అధికారం ఇవ్వబడింది. యేసుక్రీస్తు ప్రభు వారికి అధికారం ఇచ్చినాడు దేవుడు, ఎవరికి ఇయ్యలే.
నేను అధికారం గురించి అడగలేదు తాత.
ఆ అధికారం ఎట్టొచ్చిందో ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం నుండి చదువుకుంటూ పోతే కనపడుతుంది.
తాత తాత నేను అధికారము అవి ఇవి ఏం అడగలేదు. మృతులను మృతుల నుంచి లేపువాడు దేవుడు అని ఉంది ఈడ. ఆ దేవుడు ఎవరని నేను ఫైనల్ ఒక్కసారి చెప్పింది, వాయిస్ రికార్డ్ ఎక్కువవుతుంది. ఎవరన్నా నమ్మాలా? యెహోవా అని నమ్మాలా?
యేసు ప్రభు వారు కూడా లేపుతాడయా స్వామి? యేసు ప్రభు వచ్చినప్పుడు కూడా లే లేచేవారు. ఇప్పుడు మనమంతా కూడా లేస్తాం అప్పుడు.
మృతులను లేపువాడు దేవుడు అని తాత. ఎవరు చెప్పు ఆ దేవుడు అని ఒక్క మాటతో చెప్పు. ఇద్దరు ముగ్గురు ఏ అట్లా కాదు. ఎవరు ఆ దేవుడు? దేవుళ్ళు అని లేదు ఇక్కడ, దేవుడు అని ఉంది తాత.
మృతులను లేపు దేవుని అందే గాని అంటాడు.
ఆ మృతులను లేపు, ము- మృతులను లేపు దేవుడు అంది అన్నాడు. ఆ దేవుడు ఎవరు?
ఆయన దేవుడే, ఇంకెవరు? యేసు
అదే ఆ?
దేవుడు అందరికి ఒకటే దేవుడే.
అదే ఎవరు ఆ దేవుడు అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు పాత నిబంధనలో యెహోవా అంటాడు, సర్వశక్తిమంతుడు అంటాడు. ఏమి?
మీకు కొద్ది చెప్పనీకి అర్థమన్నా అవుతుందే, కొద్దిగా జ్ఞానమన్నా ఉందే? అట్లా మూసేసి మూసేసి చెప్తున్నావు. ఇది ఇది రాసింది నేను కొత్త నిబ కొత్త నిబ ఇది ఇప్పుడు నేను చెప్పేది కొత్త నిబంధనలు రాయబడినది నేను అడుగుతుండేది.
ఒకటే మాట లేదు
నేను పాత నిబ- పాత నిబంధనలు అడిగింటే నువ్వు పాత నిబంధనలు యెహోవా, పాత కొత్త నిబంధనలు కేసు అనొచ్చు.
దేవునికి.
ఇది నేను అడిగేదే కొత్త నిబంధనల. ఎవరైనా కొత్త నిబంధనలైనా దేవుడు?
లోకంలో ఉన్నటువంటి దేవుళ్ళ లాంటి దేవుడు కాదు. అందుకే ఆయన పేర్లు చాలా ఉన్నాయి నాయన, ఒక పేరు కాదు. దేవుడు అంటే అందరి అందరికీ వచ్చే.